నమస్కారం, welcome to GK News 9.
మరి ఎమ్మెల్సీగా రావడానికి నన్ను ముందుంచి నడిపించిన మా విద్యా సంస్థల ఫ్యామిలీ మెంబర్స్, అట్లాగే మరి ముఖ్యంగా కరీంనగర్ ప్రజలు. నేను ఎవరి బలం చూసి ఈ ఎన్నికల్లో దిగాను అంటే that is only Karimnagar. Karimnagar ప్రజల యొక్క ఆ అభిమానంతో, వాళ్ళ సపోర్ట్ ఉంది అనే నమ్మకంతో మరి నేను ఎన్నికల్లో ముందుకు రావడం జరిగింది. కాబట్టి మరి ఏ నమ్మకంతో అయితే నేను ముందుకు వచ్చానో మరి ఇప్పటి వరకు మీరు అద్భుతంగా మీ సపోర్ట్ను అందించారు. దానిలో భాగంగానే మరి వాళ్ళ ఎన్రోల్మెంట్ మనం సుమారుగా 65,000 ఎన్రోల్మెంట్ ఓన్లీ న్యూ కరీంనగర్ నుంచి మనం చేసుకున్నాం. 1 లక్ష సారీ 3,60,000 మొత్తం ఎన్రోల్మెంట్ లో ఒక 60,000 ఓన్లీ మన కరీంనగర్ జిల్లానే చేసింది. అంటే మన కరీంనగర్ పట్టభద్రుల యొక్క ఉత్సాహం, మరి నరేంద్ర రెడ్డిని గెలిపించాలని ఉత్సాహం ఏ విధంగా ఉంది అక్కడ మాత్రమే కనబడుతుంది. మరి ఇందులో మనం ఎంటైర్ ఓన్లీ విఎన్ఆర్ టీం నుంచి 1,23,000 ఫస్ట్ సెషన్ లో చేశాం. ఈ గ్యాప్ లో రెండవ దానిలో కూడా మనం ఒక 10,000 పూర్తి చేసుకున్నాం. అంటే సుమారుగా 1,50,000 మనం టార్గెట్ పెట్టుకొని ఎన్రోల్ చేసుకోవడానికి మనం ముందుకు వెళ్తున్నాం. ఇవాళ మనం ఒక కరీంనగరే కాదు, మొత్తం 42 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నేను చుట్టుముట్టి వచ్చాను ఈ 90 రోజుల్లో. అన్ని ప్రతి మూల మూలన కూడా, ఎందుకంటే కరీంనగర్ ఎలా అయినా నా ప్రజలే, నా పేరెంట్స్, నా విద్యార్థులు, నా శ్రేయోభిలాషులే. కాబట్టి కరీంనగర్ను వదిలి నేను ఈ 90 రోజుల్లో మొత్తం చుట్టుముట్టి వచ్చాను. ఎన్నో విషయాలను మరి అవగాహన చేసుకొని రావడం జరిగింది. మరి చివరిగా ఇప్పుడు కరీంనగర్లో ఒక భారీ సభ ఏర్పాటు చేసి మరి నేను అక్కడ నేర్చుకున్నది ఏంటి, హామీ ఇచ్చింది ఏంటి, తర్వాత అసలు పట్టభద్రుల సమస్యలు ఏంటి, ఒకసారి ఒక గ్యాప్ లో ఇంకా మనకు 3 నెలల సమయం ఎన్నికలు ఉన్నా ఒకసారి మనం రివోక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ రోజు మనం అందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. మరి వాళ్ళ వెళ్తున్నప్పుడు ఎన్నో విషయాలు మనం గమనించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ప్రైవేట్ యాజమాన్యాలు వేదిక పైన ఉన్నారు. వారి రీఎంబర్స్మెంట్ గురించి మరి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ మరి కోట్ల కొద్ది రూపాయల అప్పులు పే చేస్తూ జీతాలు పే చేస్తున్న యాజమాన్యాలను చూస్తే మరి నిజానికి తప్పకుండా వారికి ఒక పెద్దన్నగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ తక్షణమే మరి ఒక 50% బకాయిలు విడుదలకు నేను కృషి చేయడం, రాబోయే రోజుల్లో ప్రతి 3 నెలలకు ఒకసారి మరి బకాయిలు వచ్చే విధంగా తప్పకుండా నేను కృషి చేస్తానని వారికి హామీ ఇస్తున్నాను. మరి అంతేకాకుండా జూనియర్ కళాశాల ఆర్టీఎఫ్ పెంపు కూడా మరి వాళ్ళ గత 20 సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం. ఆర్టీఎఫ్ 1700 1900 మాత్రమే ఉంది. జూనియర్ కళాశాల ఆర్టీఎఫ్ పెంచాలన్నది కూడా ఒక డిమాండ్ నేను పలు జూనియర్ కళాశాల వెళ్ళినప్పుడు తెలియడం జరిగింది. తప్పకుండా దాని పట్ల కూడా చిత్తశుద్ధితో కృషి చేస్తాను. మరి వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీ చూసుకుంటే 5 డిఏ పెండింగ్ లో ఒక డిఏ మొన్న రావడం జరిగింది. ఇంకా 4 డిఏ పెండింగ్లు తప్పకుండా దానికి నేను కృషి చేస్తాను. మరి వాళ్ళ 317 జీవోతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. 100 కిలోమీటర్ల దూర ప్రయాణం, తర్వాత రిటైర్మెంట్ స్టేజ్ లో 317 జీవో బాధితులు నేను చూశాను. మరి తప్పకుండా వారికి అండగా ఉంటూ విత్ ఇన్ the district వారికి ట్రాన్స్ఫర్స్ కలిపే విధంగా ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ చేస్తూ మరి ఆ 317 జీవో బాధితులకు కూడా నేను అండగా ఉంటానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. మరి అలాగే ఇవాళ కాంట్రాక్ట్ లెక్చరర్స్, గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళ సమస్యలు కూడా విని ఉన్నాం మనం. వాళ్ళకి 010 స్కేల్ లేదని, తర్వాత మినిమం టైం స్కేల్ ఉండాలని, తర్వాత హెల్త్ కార్డ్స్ రావాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. తర్వాత కేర్ టేకర్స్ లేవని వాళ్ళ రెసిడెన్షియల్ స్కూల్స్, మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ గురుకులాల్లో కావచ్చు, కొత్తగా పెట్టిన రెసిడెన్షియల్ కాలేజెస్లో కావచ్చు, కేర్ టేకర్ లేకుండా లెక్చరర్స్ ఇవాళ మరి కిచెన్లో కానీ, హాస్టల్లో కానీ, డైనింగ్లో కానీ మరి మల్టిపుల్ రోల్స్ ప్లే చేస్తున్నారు. వారు చెప్పింది ఏంటంటే మమ్మల్ని చదువుకే ఫోకస్ చేస్తే ఇంకా మనం బాగా ముందుకు వెళ్ళొచ్చు, కాబట్టి కేర్ టేకర్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి వారు చెప్తున్నారు. అది జెన్యున్ రీజన్గా మరి నేను భావిస్తున్నాను. అలాగే కాంట్రాక్ట్ టు రెగ్యులర్ కూడా ఇంకా కొద్దిమంది కొన్ని కారణాల వల్ల ఆగిపోయినాయి. మరి వాళ్ళందరూ క్వాలిఫైడ్ ఉన్నారు. తర్వాత వారికి క్వాలిఫికేషన్ లేని వాళ్ళు కూడా కొంచెం టైం ఇచ్చి అవన్నీ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ ఎంటైర్ గవర్నమెంట్ సెక్టర్లో చూసుకున్నట్లయితే మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మనం ఇంకా చేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే మన కరీంనగర్కి దగ్గరలో ఉన్న కొండగట్టులో మరి కొండగట్టు జేఎన్టీయూ మీ అందరికీ కూడా తెలిసిందే. ఆ కొండగట్టు జేఎన్టీయూ మరి ఆల్రెడీ వాళ్ళ యూనివర్సిటీ కొరకు అన్ని హంగులతోటి ముందుకు వచ్చేసింది. దానికి ఇంకా మనం ఒక యూనివర్సిటీ మనం ప్రతిపాదన చేసి యూనివర్సిటీ వచ్చినట్లయితే మన చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్, తర్వాత గవర్నమెంట్ ఇంజనీరింగ్ అన్నింటికీ కూడా వేదిక మనకు కొండగట్టు అవుతుంది. కొండగట్టు అనేది మన ఉత్తర తెలంగాణకి మరి ప్రముఖ పుణ్యక్షేత్రం కాబట్టి కళాశాలలకు, యాజమాన్యాలకి మరి మనకు కూడా బాగుంటుందని చెప్తూ ఇవాళ అందరం కూడా మనం జేఎన్టీయూ హైదరాబాద్ పైన డిపెండ్ అయి ఉన్నాం. అలా కాకుండా కొండగట్టును కేంద్రీకరణ చేసినట్లయితే బాగుంటుంది. ఇవాళ మేము చూస్తున్నాం సిబిఎస్ఈ ఒకప్పుడు చెన్నై ఉండే, బట్ ఇవాళ చెన్నై నుంచి వదిలి ఇవాళ విజయవాడకు వచ్చింది. ఎందుకంటే ఇన్స్టిట్యూట్స్ పెరుగుతున్నాయి, అందరికీ అందుబాటులో ఉండే విధంగా మారుతున్నాయి. రేపు 4 రోజుల తర్వాత విజయవాడ నుంచి హైదరాబాద్ కూడా సిబిఎస్ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. అలాగే మరి జేఎన్టీయూ కూడా ఎక్కడి నుంచి ఆదిలాబాద్ నుంచి, మంచిర్యాల నుంచి అన్ని ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలు హైదరాబాద్ జేఎన్టీయూకి వెళ్ళాలి. ప్రతి చిన్న విషయం మన జేఎన్టీ కొండగట్టునే ఖచ్చితంగా యూనివర్సిటీకి మనం చేసినట్లయితే ఎన్నో కళాశాలకు అందుబాటులో ఉందని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. మరి వాళ్ళ ఆదిలాబాద్ జిల్లాలో ఒక యూనివర్సిటీ కూడా లేదు. కరీంనగర్లో ఒక యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ ఉంది. మరి వాళ్ళ మనకి నిజామాబాద్లో తెలంగాణ యూనివర్సిటీ ఉంది. కానీ వెనుకబడ్డ ప్రాంతమైన మరి గిరిజనులు ఎక్కువగా ఉన్న ఆదిలాబాద్లో యూనివర్సిటీ లేకపోవడం, అసలు గిరిజన యూనివర్సిటీ వచ్చినట్టే వచ్చి రాత్రికి రాత్రే అది మరి పక్క జిల్లాలకు తరలి వెళ్ళిందని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా ఆదిలాబాద్లో ఒక యూనివర్సిటీ అవసరం ఉంది. మరి యూనివర్సిటీ కాదు, గిరిజనులు ఎక్కువగా ఉన్న ఆదిలాబాద్లో గిరిజన యూనివర్సిటీకి తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను. ఒక రాష్ట్రంలో ఒకే యూనివర్సిటీ ఉండాలన్న రూల్ లేదు. ఎక్కడ గిరిజనులు ఎక్కువ ఉన్నారో ఆ యూనివర్సిటీ ఉండాల్సిందే. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా వాసులకి ఒక గిరిజన యూనివర్సిటీ తప్పకుండా. అలాగే ఇవాళ మెదక్ జిల్లాలో కూడా ఒక యూనివర్సిటీ లేదు. ఇవాళ ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, తర్వాత ఎన్నో ప్రైవేట్ యూనివర్సిటీలు వస్తున్న తరుణంలో మెదక్ జిల్లా కూడా ఒక యూనివర్సిటీ, that Medak జిల్లాలో ఉన్న కాలేజీ కూడా గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మరి అద్భుతంగా నడుస్తుంది. మరి మంచి ఏరియా కూడా ఉంది కాబట్టి మనం అక్కడ కూడా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా మన తెలంగాణ యూనివర్సిటీలను ఉస్మానియా యూనివర్సిటీకి ధీటుగా మెరుగుపరచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. 90% వేకెన్సీలు వాళ్ళ యూనివర్సిటీలలో ఉన్నాయి అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంత ప్రమాదకరమైన స్థితిలో ఉంది మనం ఆలోచించవచ్చు. అవన్నీ కూడా వేకెన్సీస్ ఫిలప్ చేసినట్లయితే నిరుద్యోగులు ఉద్యోగులుగా రావడానికి అవకాశం ఉంటుంది. పిహెచ్డీలు చేసి మరి పట్టాలు పుచ్చుకొని వాళ్ళ ఎంతో బాధపడుతున్న ఆ నిరుద్యోగులకు అండగా ఉండాలంటే వేకెన్సీలన్నీ కూడా ఫిలప్ చేయాలని చెప్పేసి సందర్భంగా కోరడం జరుగుతుంది. ఇవాళ బోధన్ షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ అయ్యి అక్కడి స్థానికులకు ఎంప్లాయ్మెంట్ కి దూరం అయింది. మరి బోధన్ అంటే మనకు వెళ్తుంటేనే కనబడుతుంటాయి, చెరుకు గడలు ఎన్నో కనబడుతుంటాయి. మరి అక్కడ షుగర్ ప్రొడక్షన్ జరిగి ఆ బోధన్ షుగర్ ఫ్యాక్టరీ క్లోజ్ అయిన సందర్భంగా అఫ్ కోర్స్ అక్కడ స్థానికులు మరి అది విత్ ఇన్ the city ఉంది, మాకు పొల్యూషన్ వస్తుంది అన్నది ఒక రీజన్ అయినా మరి అవుట్స్కర్ట్స్ లో కూడా గవర్నమెంట్ ల్యాండ్ చూపించింది. ఖచ్చితంగా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేసినట్లయితే స్థానికులకు ఉద్యోగాల రూపకల్పన ఎంతో ఉంటుంది. అక్కడ నిరుద్యోగ సమస్యను కూడా మనం నిర్మూలించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మరి ఆ బోధన్లోని మూతపడ్డ షుగర్ ఫ్యాక్టరీని తెరిపించే దానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇవాళ ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా మరి మాకు కూడా గవర్నమెంట్ విద్యా సంస్థల్లో వారిగా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా మాకు పరీక్షల నియమావళిలో అన్నింటిలో అవకాశాలు రావాలంటున్నారు. అలాగే హెల్త్ కార్డ్స్ కూడా మాకు రావాలనే ఒక మరి అక్కడ డిమాండ్ ఎన్నో రోజుల నుంచి ఉంది కాబట్టి తప్పకుండా దాని పట్ల కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఇవాళ స్టైఫండ్ 5,000 కనీసం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి ఇవాళ వివిధ వర్గాల నుంచి ఎన్నో సమస్యలు అనుకుంటే మరి ముఖ్యంగా నిరుద్యోగ యువత గురించి మనం చెప్పాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇవాళ ఉద్యోగుల సమస్యలు ఓకే, ఇవాళ కాకపోయినా రేపు అన్నీ వస్తుంటాయి. కానీ వాళ్ళ నిరుద్యోగులు గత 10-12 సంవత్సరాల నుంచి మరి నానా ఇబ్బంది పడుతూ చదువుకుంటూ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తాయా, ఎప్పుడు ఉద్యోగం వస్తుందా, ఉద్యోగం వచ్చే వరకు నేను టెంపరీగా ఒక జాబ్ చేస్తానని ఎదురు చూస్తున్నారు. మరి ఇలాంటి వారికి తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసిందో అది తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా నేను తప్పకుండా కృషి చేస్తాను. నోటిఫికేషన్ రావడం ఇంపార్టెంట్ కాదు, మరి రిక్రూట్మెంట్ వరకు కూడా ఎలాంటి హర్డిల్స్ లేకుండా చకాచకా ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూస్ మరి రిక్రూట్మెంట్ జరిగితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. గత 6 నెలల్లో కొంచెం డెవలప్మెంట్ జరిగినా మరి ఇప్పటికీ ఇంకా కొన్ని నోటిఫికేషన్లు మిస్ అయినాయి కాబట్టి తప్పకుండా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తూ మరి నిరుద్యోగులకు ఉద్యోగ రూపకల్పనలో లైబ్రరీస్ ను స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉంది. మరి వాళ్ళ నేను తిరిగిన సమయంలో చాలా మంది వాగ్దానాలు చేస్తుంటారు, తర్వాత గెలిచిన తర్వాత చేస్తానంటారు. నేను మరి ఆదిలాబాద్ జిల్లా లైబ్రరీకి వెళ్ళినప్పుడు అక్కడ చాలా మంది 400 మంది పిల్లలు లైబ్రరీలో చదువుకుంటున్నారు. సార్ మాకు మధ్యాహ్నం భోజనం కల్పించండి, మేము ఎక్కడెక్కడి నుంచో మరి చాలా రూరల్ నుంచి, బాన్సువాడ నుంచి, బోధన్ నుంచి ఇలాంటి ప్రాంతంలో వస్తున్నాం, మరి మేము ఎక్కడ హోటల్ చేయలేని పరిస్థితి అంటే మొన్ననే వెళ్ళి మరి అక్కడున్న ఆ లైబ్రరీ గ్రంథాలయ చైర్మన్ రాజిరెడ్డి గారి సమక్షంలో నేను ఫుడ్ 1 మంత్ గా నేను చేస్తాను పిల్లలకు అని చెప్పేసి మరి వారికి తక్షణమే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్న 400 మంది పిల్లలకి క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అనే బుక్, అది ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు వీలవుతుంది. సుమారుగా 700 రూపాయలు విలువ చేసే పుస్తకాన్ని అందరికీ కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది ఒక ఆదిలాబాద్ లోనే కాదు, ప్రతి గ్రంథాలయంలో 10,000 పుస్తకాలు ప్రింట్ చేయడం జరిగింది. ప్రతి గ్రంథాలయంలో, గ్రంథాలయమే కాకుండా నిరుద్యోగులందరికీ ఉచితంగా ఆ పుస్తకాన్ని అందజేస్తానని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. హుజూరాబాద్ లోని గ్రంథాలయం వెళ్ళినప్పుడు పిల్లలు సన్షేడ్ వస్తుంది, రేకులు మరి ఇరిగిపోయినాయి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తే వేదిక పైన ఉన్న వాళ్ళు పాత్రికేయ మిత్రులు కూడా గమనించాలి, వేరే నాయకుడు అయితే గెలిచిన తర్వాత చేస్తా అంటారు. తక్షణమే 65,000 రూపాయలతోటి మా టీంకి రేకులని వేపిస్తూ మరి దాని ఇనాగ్రేషన్ ఈ 2-3 రోజుల్లో నేను కొట్టుకుంటున్నాను. అలాగే మరి ఒక గవర్నమెంట్ స్కూల్ కి మరి వాళ్ళ కాగజ్ నగర్ లోని ఒక గవర్నమెంట్ స్కూల్ విజిట్ చేసినప్పుడు తరగతి గదులు 6 ఉన్నాయి, కానీ 18 క్లాసుల పిల్లలు ఉన్నారు. ప్రతిసారి 2 క్లాసులు బయట కూర్చుంటున్నారు, ఒక క్లాస్ లోపల కూర్చుంటున్నారు. ఆ ప్రిన్సిపల్ స్టాఫ్ అంతా రిక్వెస్ట్ చేసి మాకు 1 లక్ష రూపాయలు అవుతున్నాయి సార్, మేము షెడ్ వేసుకుంటామంటే తక్షణమే చెప్పాను 50,000 రూపాయలు నేను అందిస్తానని చెప్పేసి వారికి 25,000 రూపాయలు తక్షణమే నేను అందించడం జరిగింది.
అయ్యో అయ్యో అండ భాష దిగు.
కాకుండా మరి నేను సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నానంటే అది నేను గెలుపు దిశగా మరి ముందుకు వెళ్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకోవచ్చు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలో ఉచితంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల తరఫున అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి నేను ఉచితంగా కోచింగ్ ఇస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. ఇందులో భాగంగానే మరి 3వ తేదీ నుంచి, డిసెంబర్ 3వ తేదీ నుంచి కరీంనగర్ లోని టిఎన్జిఓ ఫంక్షన్ హాల్లో మనం ఉచితంగా టెట్ కోచింగ్ ను ప్రారంభిస్తున్నానని చెప్పడానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ కూర్చున్న దానిలో ఎవరెవరైతే టెట్ ప్రిపేర్ అవుతున్నారో మీ అందరికీ ఉచితంగా నేను మరి రేపు మండే రోజు మీరు ఎన్రోల్ చేసుకోవాలి. మరి ఎంతమందికి ఉచితంగా ఇస్తాము అంటే అక్కడ హాల్లో ఎంతమంది పెట్టగలరు, ఎన్ని సెషన్ పెట్టగలం, దాని ప్రకారంగా ఉచితంగా ఇస్తున్నాం. మార్నింగ్ షిఫ్ట్ ఉంది, మధ్యాహ్నం షిఫ్ట్ ఉంది. వర్క్ చేసే మరి ఎంప్లాయీస్ కొరకు సాయంత్రం 6 to 9 కూడా ఒక బ్యాచ్ మేము ఏర్పాటు చేశాం. మీరంతా డే టైంలో ఎక్కడైనా ఉద్యోగం చేయొచ్చు, సాయంకాలం టెట్ ప్రిపేర్ కావచ్చు. ఇది మళ్ళీ that nominal గా కాకుండా మరి రాష్ట్రంలోని ఎక్స్పర్టైజ్డ్ ఫ్యాకల్టీని తీసుకువచ్చి టెట్ కోచింగ్ డిసెంబర్ 3వ తేదీ నుంచి నేను కరీంనగర్ లో ప్రారంభిస్తున్నాను. ఖచ్చితంగా అతి త్వరలోనే 4 హెడ్ క్వార్టర్స్ లో కూడా మరి ఉచిత కోచింగ్లు, not only TET, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి కూడా మరి నేను ఎలక్షన్ల కంటే ముందే ప్రారంభిస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతున్నది. ఇవాళ హుస్నాబాద్ లోని ఒక గవర్నమెంట్ పాఠశాలలో మరి మాకు మంచినీరు త్రాగడానికి అసలు ప్యూరిఫైడ్ వాటర్ లేవు అని చెప్పారు. వారికి మరి 40,000 రూపాయలు ఖర్చు పెట్టి మరి వాటర్ ప్యూరిఫైయింగ్ మిషన్ అందజేయడం జరిగింది. ఆదిలాబాద్ లోని లైబ్రరీలో మరి పిల్లలందరికీ ప్యాడ్లు కావాలి, కుర్చీలు ఉన్నాయి కానీ ప్యాడ్ లేవు, మరి ఎలా చదువుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తే 350 ప్యాడ్లు వారికి తక్షణమే అందజేయడం జరిగింది. అక్కడున్న బీసీ స్టడీ సర్కిల్లో మాకు డ్రింకింగ్ వాటర్ కి సింటెక్స్ ట్యాంక్ కావాలన్నారు. తక్షణమే అక్కడ సింటెక్స్ ట్యాంక్ ని కూడా నేను ఇప్పించడం జరిగింది. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే తిరిగి ఏదో వాగ్దానాలు చేయడం కాదు, మరి గెలిచిన తర్వాత చేస్తానని చెప్పడం కూడా కాదు, తక్షణమే నా శక్తి మేరకు మరి నేను అందరికీ ఎక్కడెక్కడ ఏదైతే ఉందో ఖచ్చితంగా చేస్తున్నాను. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, చలించే మనస్తత్వం ఉన్న రాజకీయ నాయకులు రాబోయే రోజుల్లో ఏదైనా చేయగలరు. మరి చలించే మనస్తత్వం ఉన్న వాళ్ళు రాజకీయ నాయకులు అయితే తప్పకుండా మనం రాజకీయంలో కూడా ఒక ట్రెండ్ సృష్టించవచ్చు. ఎలాగైతే విద్యారంగంలో మరి కరీంనగర్ ఖ్యాతిని తెలంగాణలోనే మరి మనం రెపరెపలాడించా ముందుకు తీసుకెళ్ళాం. ఇవాళ తెలంగాణ ఎడ్యుకేషన్ సెక్టర్లో మరి హైదరాబాద్ తర్వాత కరీంనగర్ రెండవ స్థానాన్ని ఆక్యుపై చేసింది. ఇవాళ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, ఈవెన్ ఐఐటి నీట్లలో కావచ్చు, కరీంనగర్ అనేది అగ్రస్థానంలో ఉంది. కరీంనగర్ నుంచి ఎవరు వెళ్ళినా హైదరాబాద్ చెప్తున్నారు, yes Karimnagar education is very good. Not only Alphores, ఇక్కడ ఉన్న మరి వివిధ schools, junior colleges, degree colleges, engineering college అన్ని కూడా చాలా మరి అద్భుతంగా నడిపిస్తున్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మరి లైబ్రరీ స్ట్రెంగ్తన్ చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి నిరుద్యోగులందరికీ వారికి అండగా ఉంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి ఇవాళ నేను గోదావరిఖని నస్పూర్, శ్రీరాంపూర్లో అక్కడ మైన్స్ లో ఉన్న ఎంప్లాయీస్ వెళ్ళాను. చాలా మంది విమర్శించే వాళ్ళు అంటారు మైన్స్ లో గ్రాడ్యుయేట్లు ఉంటారా అనేది, అది అమాయకత్వం. ఇప్పుడు మైన్స్ లో 80% మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు. మీ నంబర్ బీటెక్, ఎంటెక్ వాళ్ళు కూడా 20 to 30% ఉన్నారు. వాళ్ళు కార్మికులుగా చేస్తున్నారు. వారందరి కూడా సమస్యలు నేను వినడం జరిగింది. ఇంతవరకు ఏ ఎమ్మెల్సీ క్యాండిడేట్ కూడా మరి ఆ సింగరేణి కార్మికులతో మాట్లాడలేదు. నేను మాట్లాడినప్పుడు వారు చెప్తున్నారు, సార్ మరి మా తండ్రుల నుంచి మాకు ఉద్యోగాలు వచ్చినాయి, బీటెక్ ఎంటెక్ చేసి ఉన్నాం, మాకు క్వాలిఫికేషన్ బట్టి మాకు ప్రమోషన్లు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే ఇది వెరీ జెన్యూన్ అని పడింది. ఎంటెక్ బీటెక్ చదివి మరి అప్పుడు వాళ్ళ నాన్న నుంచి వచ్చిన జాబ్ చేస్తున్నాడు, కానీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ప్రమోషన్ లేకుండా ఉంది. అది కూడా తప్పకుండా నేను చేస్తానని చెప్పేసి మరి కార్మికులను మనం తప్పకుండా గుర్తించాలి. ఇవాళ ఎలా సొసైటీస్ కొన్నింటికి ట్యాక్స్ ఎగ్జాంప్షన్ ఉందో, మరి కార్మికులు నిజానికి వాళ్ళ శ్రమను చూస్తే మనకు తెలుస్తుంది. ఒక్కసారి బాయికి పొద్దున్న 6 గంటలు దిగిందంటే మరి సెల్ ఫోన్ ఉండదు, ఏమి ఉండదు, కష్టపడి పనిచేయాల్సిందే అక్కడ. మరి సెక్యూరిటీ అనేది కూడా భగవంతుడు మళ్ళీ పైకి ఎప్పుడు వస్తామన్నట్టు ఉంటది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి 3 నెలల జీతం మరి ట్యాక్స్ లో వెళ్తుంది, మాకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ కార్మికులకి ఇవ్వాలని చెప్పేసి కూడా వాడు అడుగుతా ఉంటే ఇది ఒక జెన్యున్ గా మరి నేను భావించాను. తప్పకుండా మరి సింగరేణి కార్మికులకి మరి ఖచ్చితంగా వారికి ట్యాక్స్ లెస్ శాలరీస్ ఇచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి ఇలా ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు వెళ్ళని ప్రాంతాలకు కూడా నేను వెళ్ళి టచ్ చేయడం జరిగింది. మరి మెడికల్ రిప్రజెంటేటివ్స్ ని కలిశాను, అలాగే మార్కెటింగ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ని కలిశాను, అన్ని బ్యాంక్స్ ఉద్యోగులను కలిశాము. తర్వాత పాత్రికేయ మిత్రులతో కూడా నేను ఇక్కడ వెళ్ళినా కలిశాను. మరి వారు కూడా తప్పకుండా మాకు ఇండిపెండెంట్ హౌసెస్ కొన్ని చోట్ల జాప్యం అయిందన్నారు, కొన్ని చోట్ల వారికి అలాట్ చేసిన ల్యాండ్ లో జాప్యం జరిగింది అన్నారు. తప్పకుండా మరి వారికి అన్ని జిల్లాల్లో, కరీంనగర్ లో సపోజ్ ఇలా ఉన్నా మిగతా జిల్లాల్లో మాత్రం పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా వాళ్ళ కోరికలకు తప్పకుండా నెరవేరే విధంగా నేను అండగా ఉంటానని చెప్పేసి కోరుతున్నాను.
3 గంటలు నేను ఈ 42 జిల్లాలు తిరిగిందని చెప్పవచ్చు. నేను కొన్ని మాత్రమే మీ ముందు ఉంచాను. కాబట్టి పట్టభద్రులారా, మరి కరీంనగర్ శ్రేయోభిలాషులారా, కరీంనగర్, జగిత్యాల, మనం పెద్దపల్లి, మంచిర్యాల కలుపుకుంటే 1,50,000 ఓట్లు ఇక్కడ నుంచి ఉన్నాయి. మరి ఇక్కడ గడప గడపన అల్ఫోర్స్ స్టూడెంట్ ఉన్నాడు, మనకు తెలియని విషయం కాదు. ఇవల్ల కరీంనగర్ లో ఏ ఇంట చూసినా కూడా ఎస్ మా మనవడు అల్ఫోర్స్, లేదా నా కొడుకు అల్ఫోర్స్, లేదా నేను అల్ఫోర్స్, లేదా మా భార్య కూడా అల్ఫోర్స్ అన్న వాళ్ళు ఇవాళ ఇంటి ఇంట ఉన్నారు. మరి మా పూర్వ విద్యార్థులు, పేరెంట్స్, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు ముక్త కంఠంగా మీరు చేసినట్లయితే మరి తప్పకుండా ఒక గ్రాండ్ విక్టరీని మనం సాధిస్తూ మరి తప్పకుండా విద్యావంతులు రాజకీయాల్లో విప్లవం తీసుకొచ్చే విధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి మరి తప్పకుండా రాబోయే రోజుల్లో అది ఫిబ్రవరి ఎండింగ్, మార్చ్ కావచ్చు, తప్పకుండా ఎన్నికల్లో మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన మరి ఫస్ట్ ప్రియారిటీ ఓటును మరి నాకు ఇప్పించాలని చెప్పేసి, అలాగే ఇంకో 3 మంత్స్ కూడా మరి ఇలాగే మీరు వెన్నుదండుగా ఉండాలి. మరి కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా మరి మీరందరూ కూడా నాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, మేము పిలవగానే ఇక్కడికి వచ్చేసిన పట్టభద్రులకి, మరి వేదికపై ఉన్న అన్ని రంగాల ప్రతినిధులకి, ఇవాళ ఒకరు కాదు ప్రతి రంగ ప్రతినిధులు ఇక్కడ వేదికపై ఉన్నారు. మరి వారందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వలేనందుకు కూడా నేను చింతిస్తూ, మరి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇలాంటి మీటింగ్స్ మనం పెట్టుకొని అందరి ఆశీర్వాదం, అందరి యొక్క ఆలోచనలు కూడా నేను తీసుకుంటానని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇప్పుడు కొద్ది మంది ముఖ్యుల స్పీచెస్ ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఇంకా కాసేపు ఉండాలి. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళడానికి మేము ప్రొవిజన్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఓపికగా ఇంకొక 20 నిమిషాలు ఉన్నట్లయితే మనం ఇంకా కొద్ది మంది వక్తల స్పీచ్లు కూడా వినొచ్చు. ఫెలిసిటేషన్స్ ఎలాగో అయిపోయినాయి కాబట్టి ఇంకో 20 నిమిషాల్లో మనం ముగిస్తాం. తప్పకుండా మరి మీకు అండగా నేను ఉంటానని చెప్పేసి, మరి వల్ల రకరకాలుగా మరి నరేంద్ర రెడ్డి గారు ఎన్నిక రాజకీయంలోకి వస్తున్నప్పుడు ఏవైతే ఉన్నాయో ఇవాళ 3 నెలల్లో అవన్నీ మటుమాయమైపోయి ఒక సింపతి అనేది రావడం జరిగింది కరీంనగర్ లో. ఎస్, 30 సంవత్సరాల నుంచి మేము ఎప్పుడు అవసరం పడ్డా మాకు హెల్ప్ చేశాడు నరేంద్ర రెడ్డి అన్న. ఇంకో 30 సంవత్సరాలు మరి మాకు ఉండేది కరీంనగర్ లో ఓన్లీ నరేంద్ర రెడ్డి అన్ననే. 3 నెలల్లో ఉండి 3 నెలల తర్వాత కనపడే మనిషి కాదు ఈ నరేంద్ర రెడ్డి. 1991లో అడుగుపెట్టి నుంచి ఇవాళ ప్రతి వారికి ఎన్నో రకాలుగా నేను సహాయం చేసిన విషయం మరి మీకు కానీ వేదిక పైన ఉన్నవారు కానీ ఒక్కసారి ఆలోచించుకుంటే అసలు నరేంద్ర రెడ్డి ఎవరికి ఏం చేసిండు అనే ప్రశ్న పక్కన పెట్టి నరేంద్ర రెడ్డి చేయనిది ఎవరికి అని ఆలోచించుకొని ప్రశ్నించుకుంటే ఎస్ తెలుస్తుంది. ఎవరికి చేశాడు అనేది కాదు నేను అనేది, ఎవరికి చేయలేదు అని మనం ప్రశ్నించుకుంటే తెలుస్తుంది. ఎంతో మందికి మన ఫీజులో రాయితీలు ఇచ్చాం, ఎంతో మందికి ఉచిత విద్యను అందించాం. మరి అన్నింటికన్నా మింటిగా ఒక 5,000 కుటుంబాలు ఇవాళ హ్యాపీగా అల్ఫోర్స్ నీడలో మరి బతుకుతున్నాయంటే మరి వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో ఆలోచించాలి. తప్పకుండా ఇంతకంటే ఒక మనిషి గొప్పగా ఏం చేయగలడు అని ఇప్పుడిప్పుడే అందరూ కూడా కరీంనగర్ ప్రజలందరూ ఎస్ మరి ఇంకో 30 సంవత్సరాలు గెలిచిన వాడిని ఇక్కడ ఉండేది నరేంద్ర రెడ్డి మాత్రమే. ఖచ్చితంగా మరి కరీంనగర్ కీర్తిని, కరీంనగర్ ప్రతిష్టలను తెలంగాణ రాష్ట్రంలో ఇనుమడింపజేసిన నరేంద్ర రెడ్డికి మనం మద్దతు ఇస్తామని చెప్పేసి అందరు చెప్తున్న ఈ తరుణంలో తప్పకుండా వీరందరికీ రుణపడి ఉంటానని చెప్పేసి, మరి ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మరి వాళ్ళు చూసుకున్నట్లయితే మరి మనం నాణ్యమైన విద్యను అందిస్తూ మరి ముందుకు తీసుకుని వెళ్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎవరికీ భారం కాకుండా ఖచ్చితంగా ఇటు విద్యా సంస్థలని అటు రాజకీయాన్ని రెండింటిని సమతుల్యంగా నడిపిస్తూ మీ అందరి మన్ననలను పొందుతానని చెప్పేసి కూడా చివరికి మరి వాగ్దానం చేస్తూ, మరి సహాయ సహకారాలు అందించిన, బిగ్ ఎన్రోల్మెంట్ చేసిన మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.